తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త వేతనాల సవరణ గెజిట్లకు సంబంధించి హైకోర్టు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సంచలన నిర్ణయం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీతో పాటుగా పెండింగ్లో 5 డిఏలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. అంటే మనకు వచ్చే నెల నుంచే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి నెలకు ఒక 500 నుంచి 600 కోట్ల వరకు చెల్లింపులు జరిగే విధంగా షెడ్యూల్ అయితే త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. సో చూద్దామండి, వచ్చే నెల నుంచి ఖచ్చితంగా బకాయిలు అయితే జమ అవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే వేతనాల సవరణ గెజెట్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ కూడా రావడం జరిగింది. కనీస వేతనాల సవరణ గెజెట్లను ప్రచురించండి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. హైకోర్టు ఆదేశాలను వెంటనే అమలుపరచాలి, సిఐటియు నుంచి విజ్ఞప్తి చేయడం జరిగింది. కనీస వేతనాలు గెజిట్లను రాష్ట్ర ప్రభుత్వం 4 వారాల్లోగా విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో వెంటనే వాటిని ప్రచురించాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చుక్కారాములు, పాలుడుగు భాస్కర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలిపారు. ఈ మేరకు మంగళవారం వారు ఒక ప్రకటన విడుదల చేశారండి. రాష్ట్రంలో 73 షెడ్యూల్డ్ ఎంప్లాయీస్మెంట్లో 10 ఏండ్లకు పైగా కనీస వేతనాల సవరణ అయితే జరగలేదని, దీనిపై కార్మిక సంఘాలు పోరాడుతున్నా రాష్ట్ర సర్కార్ పట్టించుకోవడం లేదని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం జీవోలు సవరించకుండా కార్మికులకు అన్యాయం చేసిందని గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ వేతనాలను పెంచకుండా డిఎల్ను కలిపి వేతనాలు పెంచినట్టు మొక్కుబడిగా కొన్ని ముసాయిదా గెజిట్లను ప్రచురించిందని తెలిపారు. కనీస వేతనాలు పెంచితే ప్రభుత్వాలపై పైసా భారం పడకున్నా ఎందుకు ముందుకు రావడం లేదని ప్రశ్నించారు. పారిశ్రామికవేత్తలకు అధిక లాభాలు గడించి పెట్టేందుకు కార్మికులకు వేతనాలు పెంచకుండా పొట్టగొడతారా అని నిలదీశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలను పెంచాలని విజ్ఞప్తి చేశారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికులకు ప్రయోజనం చేకూరేలా కనీస వేతనాల జీవోలను సవరించాలని కోరడం జరిగింది.